బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? చాలా దినాలైపోయింది మేము మీతో మాట్లాడి దేవుని యొక్క వాక్యాన్ని ముచ్చటించి. దానికి గల కారణం కొంచెం మరి పరిచర్య పరంగా బిజీగా ఉండడం వల్ల వీడియోస్ను తీయలేకపోయాము. ఆ సహోదరులరా, మనం ప్రస్తుతము ప్రకటన గ్రంథంలో రాయబడినటువంటి ఏడు సంఘాలలో ఉన్నటువంటి మరి లోపాలను, వారిలో ఉన్నటువంటి మంచి లక్షణాలను ప్రభు తెలియచే తెలియచేస్తూ ఉండగా మనమందరము కూడా వింటున్నాము, గ్రహిస్తున్నాము. మరి ఈ మాటలను ప్రభు ఆనాడు మరి ఉన్నటువంటి ఆ సంఘాలకు మాత్రమే కాక ప్రస్తుత కాలానికి అద్దం పడుతూ, ఇదిగో ఈ లో ఈ యొక్క లోపాలు మీలో కూడా ఉన్నాయి, మరి వీటిని మీరు సరిచేసుకోండి అని ప్రభు మాట్లాడుతూ మనలను హెచ్చరిస్తూ, ప్రోత్సహిస్తూ, మెచ్చుకుంటూ దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్నటువంటి మంచి మాటలను విని వాటి ప్రకారం మనం జీవించినప్పుడు మన జీవితాలు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటాయి. సహోదరులారా, మా కొరకు అలాగనే మా పరిచర్యల కొరకు మరి ఈ యొక్క వాక్య ధ్యానాల మరి ప్రోగ్రాం కొరకు తప్పకుండా మీరందరూ ప్రార్థన చేయండి. ఏ ఆటంకాలు కూడా కలగకుండా దేవుడు దీనిని సజావుగా నడిపేటువంటి కృపను అనుగ్రహించులాగున మా కొరకు నిత్యము కూడా ప్రార్థన చేయండి. దేవుని యొక్క వాక్యంలో నుండి ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలను చదువుకుందాం. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము: ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేనెరుగుదును. ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రము ఉన్నది గాని నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడటలేదు.
గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము. నీవేలాగు ఉపదేశము పొందితివో ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చెదను. ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు. అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. జయించువాడు అలాగున అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంతమాత్రమును తుడిపిపెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుడు ఈ మాటల ద్వారా మనతో మాట్లాడునుగాక. సహోదరులారా, అనేక సంఘాలలో, అనేక పట్టణాల్లో ఉన్నటువంటి సంఘాలను గూర్చి ప్రభు మాట్లాడటం మనం విన్నాము. ప్రస్తుతం ఈ దినము ఆయన సార్దీసులో ఉన్నటువంటి సంఘపు దూతకు రాస్తూ ఆ సంఘములో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపిస్తూ ఉన్నారు ప్రభు. ఈ యొక్క సార్దీసు పట్టణం ఎక్కడ ఉంది అని చూసినట్లయితే తుయతైరా పట్టణానికి ముప్పై మైళ్ళ దూరంలో ఆగ్నేయంగా ఈ యొక్క పట్టణం ఉందట. ఆ దినాలలో ప్రసిద్ధి చెందినటువంటి పట్టణాలు అనేకం అనేకమైనవి ఉన్నాయి. వాటిలో ఈ యొక్క నుంచి అక్కడ దేవుని యొక్క సంఘము స్థాపించబడింది స్థాపించబడింది వారు దేవునిలో ప్రారంభం చాలా బాగుంది, దేవుని నమ్మారు, దేవునిలో కొనసాగుతున్నారు. కానీ వారు క్రియలు చేశారట, కానీ అవి సంపూర్ణమైనటువంటి క్రియలు కాదు. మరి విశ్వాసము విశ్వాసమన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. క్రియలు లేని విశ్వాసము మృతము అని హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయములో విశ్వాసము గూర్చి రాయబడింది. వీరు క్రియలు చేశారు. దేన్ని బట్టి క్రియలు చేశారు అంటే విశ్వాసాన్ని బట్టి క్రియలు చేశారు. కానీ ఆ క్రియలను వారు మరి సంపూర్తిగా చేయలేకపోయారు. మంచి క్రియలను వారు చేయలేకపోయారు. తద్వారా వారు దేవుని ముందు దోషులుగా నిలవబెట్టబడ్డారు. వారు మాత్రమే కాదు, నేటి దినాలలో మనము కూడా ఎన్నో క్రియలు విశ్వాసాన్ని బట్టి ప్రారంభిస్తాం, కానీ అవి సంపూర్ణము మాత్రం చేయము. మంచి కార్యాలను మనం చేయటానికి పూనుకుంటున్నాం. దేవుని సన్నిధిలో క్రియారూపం క్రియారూపకంగా దానిని చూపించాలి అనుకుంటాం. కానీ కొద్ది దినాలలోనే చల్లారిపోయి చప్పబడిపోయి లోకంతో కలిసి నడుస్తూ ఉంటాము. అలాంటి స్థితిలో మనం ఉండకూడదు. ఈ సార్దీసులో ఉన్నటువంటి సంఘము అలాంటి స్థితిలో ఉంది కనుకనే ప్రభువు వారిని గద్దిస్తూ కఠినమైనటువంటి తీర్పును ప్రకటిస్తూ ఎంతో హెచ్చరికతో కూడినటువంటి మాటలను ఆ సంఘానికి తెలియచేస్తున్నారు. ఆ సంఘానికి మాత్రమే కాదండి, నేటి దినాలలో ఉన్నటువంటి మనందరి కొరకు, మన సంఘాల కొరకు ప్రభు రాయిస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతూ ఉన్నాడు.
చూడండి, ఆ మూడవ అధ్యాయము మరి మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గల గలవాడు చెప్పు సంగతులేవనగా, దేవుని యొక్క ఏడు ఆత్మలు ఏడు నక్షత్రములు సంపూర్ణతకు సాదృశ్యం. మన దేవుడు సంపూర్ణమైనటువంటి దేవుడు, ఆయన క్రియలు సంపూర్ణమైనవే, ఆయన కూడా సంపూర్ణమైనటువంటి వాడే. ఆ సంపూర్ణమైనటువంటి వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. అంటే వారు క్రియలు చేశారు. సార్దీస్లో ఉన్నటువంటి సంఘము మంచి క్రియలు ఖచ్చితంగా చేసే ఉంటారు. అయితే ఏమనగా, జీవించుచున్నావన్న పేరు మాత్రము ఉన్నది కానీ నీవు మృతుడవే. దేవుడు వారిని మెచ్చుకున్నట్లే మెచ్చుకుంటున్నాడు. మరలా ఆయన అంటున్నాడు కదా, నా దేవుని ఎదుట నీవు చేసినటువంటి క్రియలు కనబడుతున్నాయి, జీవిస్తున్నావు అనేటువంటి పేరు నీకు ఉంది, కానీ నీవు మృతుడవే. అంటే నీవు మృతులతో సమానమైపోయావు. మృతుడు అంటే ఏ చలనము లేనటువంటి వాడు, దేనికి కూడా స్పందించినటువంటి వాడు. అంటే వారు మొదట మంచి క్రియలను చేయటం ప్రారంభించారు, దేవునితో నడవటం ప్రారంభించారు, విశ్వాసాన్ని కనపరచటం ప్రారంభించారు. కానీ చివరికి వచ్చేసరికి వారి యొక్క విశ్వాస స్థితి మృత స్థితికి చేరిపోయింది. అంటే వారిలో ఒక స్పందన లేదు, వాక్యము కొరకు ఆసక్తి లేదు, ఒక హెచ్చరికకు మరి కదిలించబడేటువంటి స్థితి లేదు. చూసారా, ఇలాంటి స్థితి కలిగినటువంటి వారు మన చుట్టూ ఎంతోమంది కనబడుతూ ఉంటారు. ఆఖరకు ఒక్కొక్కసారి మనలోనే కనబడతారు. ఎంతో వాక్యం కొరకు ఆకలిగొని పాటలలో స్తుతిస్తూ, ఆరాధనలో దేవుని మహిమపరుస్తూ, దేవుని కొరకు పరుగుపెట్టినటువంటి మనము మన యొక్క ఆత్మీయ స్థితి మరి ఏవో కొన్ని కారణాల చేత చల్లారిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు మృతులతో సమానముగా, అంటే స్పందన ఉండదు. వాక్యము విన్నా, ఒక పాట ఎవరైనా పాడుతూ ఉన్నా, స్తుతి ఆరాధన జరుగుతూ ఉన్నా మరి ఏ స్పందన ఉండదు, మృత స్థితిలోనికి వెళ్ళిపోతాం. దేవుడు అంటున్నాడు, మృతుల యొక్క మరి మృతులను బట్టి దేవుడు స్తుతి నొందదగిన వాడు కాదు. మన దేవుడు మృతులతో స్తుతించుకునేటువంటి వాడు కాదండి. సజీవులు మాత్రమే ఆయనను స్తుతిస్తారు, ఆయనకు సంతోషాన్ని కలిగిస్తారు. మనము సజీవులుగా ఉండాలి, మృతులుగా మాత్రము ఉండకూడదు. ఈ సంఘము మృత స్థితిలోనికి చేరిపోయిందట. వా వారి క్రియలన్నీ కూడా చచ్చిపోయినాయి, ఆగిపోయింది. వారి పరుగు ఆగిపోయింది, వారు నేర్చుకున్నటువంటి సత్యము ఆగిపోయింది, వారిలో ఉన్న వాక్యము కొరకైనటువంటి ఆకలి ఆగిపోయింది, మంచి క్రియలన్నీ కూడా ఆగిపోయాయి. వారు ప్రారంభం బాగుంది, కానీ చివరికి వస్తున్న కొలది కూడా వారి పరుగు ఆగిపోయింది. ఇలాంటి వారు సంఘాల్లో ఎంతగానో కనబడుతూ ఉంటారు. సహోదరులారా, మనము అలాగనే ఎంత మాత్రము కూడా ఉండకూడదు. మన పరుగు ఆగిపోయేదిగా ఉండకూడదు, మన క్రియలు ఆగిపోయే ఆగిపోయేవిగా ఉండకూడదు. మనం మంచి క్రియలను చేయాలి, దేవుని ఎదుట సజీవులుగా నిలవబడాలి.
దేవుడు మనలను చూచి సంతోషించాలి, ఆనందించాలి. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడటం లేదు గనుక జాగరూకుడవై చావనయున్న మిగిలిన వాటిని బలపరచుము అంటున్నాడు. అంటే జాగ్రత్తను వహించు. అసలు ఇప్పటి వరకు నీవు చేసినటువంటి క్రియలు సంపూర్ణమైనవిగా లేనే లేవు. ఇంకా కొన్ని క్రియలు బ్రతికున్నాయి, కానీ అవి చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే వాటిని నీవు విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావు. కొందరు మనుషులు మరి స ఆత్మానుసారంగా మృతులైపోయారు, చచ్చిపోయారు. వారిలో ఏ చలనము కూడా లేదు, దేవుని కొరకైన భయము లేదు, ఆసక్తి లేదు, ఏమీ కూడా లేదు. ఇంకా కొందరు ఉన్నారు, వారు వారిలో ఉన్నటువంటి ఆత్మీయ స్థితి కావచ్చు, వారు కావచ్చు, వారు చావనై ఉన్నారు గనుక ఆత్మీయంగా వాటిని బలపరుచు అని సార్దీస్లో ఉన్నటువంటి సంఘపు దూతకు ప్రభు రాయిస్తూ ఉన్నారు. అంటే మిగిలినటువంటి మంచి అనుభవాలు, మిగిలినటువంటి మంచి క్రియలను అవి చచ్చిపోకుండా కాపాడు అని చెప్పి మరి దేవుడు రాయిస్తూ ఉన్నాడు. మూడో వచనం, నీవేలాగు ఉపదేశము పొందితివో ఏలాగు వింటివో జ్ఞాపకము చేసుకుని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చెదను, ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియదు. ఉపదేశము పొందితివో, అవును, దేవుని యొక్క ఉపదేశాన్ని మనము ఎన్నో మాటలను విన్నాము, నేర్చుకున్నాము. ఎలాగు వింటివో ఉపదేశము పొందితివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు, అంటే దానిని అర్థం చేసుకుంటూ మారు మనసు పొందు, మారు మనసును పొందు. ప్రస్తుతము నీ క్రియలు సరి అయినవిగా లేవు, నీవు మారు మనసు పొందు. ఇంకా కొన్ని మంచి మరి క్రియలు నీలో ఉన్నాయి, అవి చచ్చిపోకుండా జాగ్రత్తను తీసుకో. మరి నీవు జాగ్రత్తను తీసుకోకపోతే చాలా ఆపద ఉంది. ఏంటి ఆ ఆపద అంటే, నీవు జాగ్రత్తగా ఉండని ఎడల, జాగ్రత్త తీసుకొని ఎడల నేను దొంగ వలె వచ్చెను వచ్చేదను, ఏ గడియను నీ మీదికి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు అంటున్నాడు. ఒక్ మరి పరిశుద్ధ గ్రంథంలో తెలియనే తెలియదు అనేటువంటి మాట మరి మనకి ఇక్కడే ఒక విచిత్రాన్ని కలిగిస్తుంది. దేవుడు అన్నీ తెలి తెలియచేశాడు. పరలోకం ఉందని తెలియచేశాడు, పాపం చేస్తే ఎలాగా ఎక్కడికి తీర్పు పొందుతాము అనేది తెలియచేశాడు. యథార్థంగా బ్రతికి బ్రతికితే మనం ఎక్కడికి వెళతాము, పాపంలో జీవిస్తే ఎక్కడికి వెళతాము, దాన ధర్మాలు చేస్తే ఏం జరుగుతుంది, ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది, పరిశుద్ధతను కాపాడుకుంటే ఏం జరుగుతుంది, అన్నీ తెలియచేసిన దేవుడు ఒకచోట మాత్రం మీకు తెలియనే తెలియదు, తెలియనే తెలియదు అంటున్నాడు. అది ఏంటో తెలుసా? దేవుని యొక్క రాకడ. అది ఎందుకు మరి ప్రభు చెప్పలేదు? ఒకవేళ చెప్పున్నట్లయితే మరి ప్రతి వారు కూడా అప్పటి వరకు పాపంలో బ్రతికి, ఇష్టానుసారంగా బ్రతికి, దౌర్జన్యంలో బ్రతికి, ఎదుటి వారిని బాధ పెట్టుకుంటూ బ్రతికి, దేవుడు ఏ సమయంలో వస్తానని చెప్పాడో ఆ సమయం కల్లా గబగబా తమ పాపాలను ఒప్పేసుకొని నీతిమంతులుగా మరి పరిశుద్ధత కావాలని చెప్పి సిద్ధపడిపోయి మరి దేవుని రాకడకు అర్హులైపోతారు. దేవుడు నేను ఫలానా సమయంలో ఫలానా తేదీలో వస్తాను అంటే, కానీ దేవుని ఉద్దేశం అది కాదు. మానవుడు అప్పటికప్పుడు పరిశుద్ధతను పొందేసుకోవటం కాదు, మానవుడు పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు కూడా దేవునిలాగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధుడిగా బ్రతకాలని, ఏ తప్పిదములో పడిపోకూడదు మానవుడు అనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే ఆయన ఆయన రాకడను, సమయాన్ని మరుగు చేశాడు. మనతో చెప్తున్నాడు, నీవు జాగ్రత్తగా ఉండు, చావనయున్న మంచి క్రియలను నీవు బలపరుచుకో, మరి నీవు నిరాశగా ఉండొద్దు, ఆసక్తితో దేవుని రాకడ కొరకు ఎదురు చూడు. దేవుని రాకడ తథ్యం, అది ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా మనము విశ్వసించాలి. ఆయన రాబోతున్నాడు. ఎవరి కొరకు రాబోతున్నాడు? ఈ లోకంలో పరిశుద్ధంగా బ్రతుకుతున్నటువంటి వారి కొరకు. తమ యొక్క పాపములను దేవుని రక్తములో కడుగుకొని పరిశుద్ధులుగా తీర్చబడి మారు మనసును పొంది రక్షణ అనుభవాన్ని కలిగి ఒక సంఘానికి కట్టుబడి మరి దేవుని యొక్క వాక్యానుసారంగా బ్రతుకుతున్నటువంటి నీతిమంతులను తీసుకుని వెళ్ళటానికి ప్రభు మరలా రాబోతున్నాడు. మొదటి రాకడలో ఆయన దొంగ వలె రాబోతున్నాడు. ఎప్పుడైతే ఆయన దొంగగా వస్తాడో ఆయనంట పరిశుద్ధంగా బ్రతికినటువంటి వారిని తీసుకుని వెళ్ళిపోతాడు. మరి మిగిలిన వారి పరిస్థితి ఏమిటి? నామకార్థ స్థితిలో ఉన్నవారి యొక్క పరిస్థితి ఏమిటి? దేవుడు తెలుసుకొని మరి ఈ లోకంలో కలిసిపోయినటువంటి వారి పరిస్థితి ఏమిటి? దేవుడంటే ఇష్టము లేనటువంటి వారి యొక్క పరిస్థితి ఏమిటి? అది కూడా పరిశుద్ధ గ్రంథం మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. దేవుని రాకడ కొరకు మనము సిద్ధపడాలి. ఎలా సిద్ధపడాలి? పరిశుద్ధతను కలిగి మంచి క్రియలను కలిగి మనము సిద్ధపడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆయన ఏ గడియ వస్తాడో, ఏ జామున వస్తాడో, ఏ ఋతువులో వస్తాడో, ఏ కాలంలో వస్తాడో ఎవరికి కూడా తెలియదు. కనుక ఎప్పటికప్పుడు మన పరిశుద్ధతను మనం కాపాడుకోవాలి. మన యొక్క పాపములను మనము ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, దేవుని కొరకు సిద్ధపడాలి. ఒక వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలా సిద్ధపడతాం? వేరొక ప్రాంతానికి వెళ్ళాలి, టూర్కు వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎలా సిద్ధపడతాం? ఏవి మర్చిపోకూడదు. ఏమైనా మర్చిపోయామా అని మరలా వెనక్కి తిరిగి మన యొక్క బ్యాగ్స్ అన్నీ కూడా చెక్ చేసుకుంటాం. దేనికని అంటే ఏదైనా మర్చిపోయామేమో, రేపు అక్కడ అదే అవసరం అవుతుందేమో అని చెప్పి కదా. అలాగనే దేవుడు రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనమందరము కూడా ఎత్తబడే గుంపులో ఉండాలి. ఈ భూమి మీద మనము ఉన్నప్పుడే మంచి క్రియలను చేయగలం. ఈ భూమి మీద నుండి మనం ఎత్తబడిన తరువాత, పరలోకానికి వెళ్ళిన తరువాత అక్కడ దేవుడు మనల్ని అడిగేటువంటి ప్రశ్నల ముందు మన దగ్గర సమాధానం ఉండదు. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నీవు జాగ్రత్తగా బ్రతకాలి, ఏ విషయంలో నీకు లోపం ఉండకూడదు, చక్కగా మంచి క్రియలను నీవు చెయ్యాలి అని. మరి అంత మాత్రమే కాదు, నాలుగో వచనం చూడండి. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో కూడా సంచరించెదరు. ఎవ ఎవరు మరి పరలోకానికి సమీపిస్తారు, ఎవరు దేవునితో సంచరిస్తారు అని చూసినట్లయితే తమను తాము జాగ్రత్తగా కాపాడుకున్నటువంటి వారు, తమ వస్త్రములు అనగా రక్షణ వస్త్రాలను కాపాడుకున్నవారు, హృదయాన్ని అపవిత్రపరుచుకొనకుండా కాపాడుకున్నటువంటి వారు. చాలా తేలికగా మన హృదయాలను మనము అపవిత్రపరచుకొన. ఒక తండ్రిని ఒక కుమారుడు అడుగుతున్నాడట, నాన్న యాపిల్ పండులోను మరి పురుగు ఉంది కదా, అది ఎలా లోపలికి వెళ్ళింది అని చెప్పి. తండ్రి కుమారుడికి చెప్తున్నాడు, అది బయట నుంచి లోపలికి వెళ్ళటం కాదు నాన్న, లోపల ఆటోమేటిక్గా ఆ పురుగు పుట్టింది, అందుకనే ఆ కాయంతా కూడా పాడైపోయింది అని చెప్పాడంట. మరి క్రైస్తవులుగా బ్రతుకుతున్న మనము చాలాసార్లు చాలామంది దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా అంటూ ఉంటాం, మేము అవి ముట్టుకోమండి, ఇవి ముట్టుకోమండి, ఇక్కడికి రామండి, అక్కడికి రామండి, మేము చాలా పవిత్రంగా బ్రతకాలండి, ఇది దేవుడు చెప్తున్నాడండి అని చెప్పి. నిజమే, వాస్తవమే, అవన్నీ మంచిదే. కానీ అయినా కూడా మనం అపవిత్రులుగా మార్చబడుతున్నాం. ఎలాగా అంటే మన హృదయంలోనే పుడుతుంది. మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో మరి రాయబడి ఉంటుంది, మరి లోపల నుండి బయటికి వచ్చేవి మరి మానవుని ఆ అపవిత్రపరుస్తాయట. మన జీవితంలోనూ మరి ఇర్మియా ప ఇర్మియా కూడా రాస్తూ ఉంటాడు, లోపల లోపల మరి హృదయం చాలా అపవిత్రమైనది, అది క్రూరమైనటువంటి ఆలోచనలను రిలీజ్ చేస్తూ ఉంటుంది, ఎదుటివారిని బాధ పెట్టేటట్లుగా, మనల్ని ఉపయోగించుకొని ఎదుటివారు ఏడ్చేటట్టుగా, దేవుని నామానికి అవమానము కలిగేటట్లుగా మరి ఆ హృదయమే అన్నిటికీ కారణమవుతూ ఉంటుంది. సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చూసినట్లయితే కొందరు తమను తాము అపవిత్రపరుచుకున్నారట, ఇంకా కొందరు మిగిలారంట. వారెవరు అంటే సార్దీసులో తమను తాము అపవిత్రపరుచుకొనని వారు. వారు రేపు దేవునితో పరలోకంలో తెల్లని వస్త్రాలను ధరించి వారంట మరి సంచరిస్తారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఐదవ అధ్యాయ ఐదవ వచనాన్ని చూసినట్లయితే, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. మనలను మనము కాపాడుకోవాలి. ఇక్కడ కొంతమంది తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని వారు కనబడుతున్నారు. మనం కూడా మన జీవితాల్లో జాగ్రత్తను వహించాలి. అపవిత్రత అనేది బయట నుండి లోపలికి వెళ్ళకూడదు, లోపల నుండి కూడా బయటకు రాకూడదు. ఒక దొంగతనం ఉంది, ఒక వ్యభిచారం ఉంది, లోకానుసారమైనటువంటి క్రియలు కార్యాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా మానవుని అపవిత్రపరుస్తూ ఉన్నాయి. లోపల ఆటోమేటిక్గా తయారయ్యేటువంటి గర్వం ఉంది.
మరి ఇది మానవుని పూర్తిగా కూడా అది ఎవరికి కనబడదు. అసలు గర్వపడుతున్నాము అనే విషయం మనకు మనకు కూడా తెలియదు. అది హృదయాన్ని ఒక విషంగా మార్చేస్తుంది. మరి మానవుని యొక్క శరీరాన్ని కూడా ఒక విషంగా మార్చేస్తుంది. మరి ఇలాంటి అపవిత్రమైన కార్యాల్లో నుంచి మనము త్వరగా బయటకు రావాలి. ఇది మన శరీరాలకు శత్రువు. దేవునితో మనము మరి ఏకము కాకుండా ఇవన్నీ అడ్డగిస్తాయి. సార్దీసు పట్టణం అంట చాలాసార్లు జాగ్రత్తను వహించలేదట, శత్రువులను కనిపెట్టలేదట. కనిపెట్టని కారణం చేత ఆ యొక్క సార్దీసు పట్టణాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు వాళ్ళు నిద్రపోతున్న సమయంలో రెండుసార్లు అది ఆక్రమణకు గురయ్యిందంట. శత్రువులు దాన్ని మరి ఆక్రమించుకున్నారంట. మరి దేవుడు ఆ మాటను కూడా చెప్తున్నాడు, జాగ్రత్తను వహించు. నీ జీవితంలో నిన్ను మరి నీవు అపవిత్రపరచుకునే కొన్ని ఉంటాయి, బయట నుండి నిన్ను అపవిత్రపరిచే కొన్ని ఉంటాయి. ప్రతి విషయంలో జాగ్రత్తను వహించాలి. నీవు అలాగున జాగ్రత్తను వహించినప్పుడు నీవు జయించే వ్యక్తిగా ఉంటావు. మరి ఆ ఐదో వచనంలో అంటున్నాడు, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథములో వాని యొక్క పేరు రాయబడుతుందట. ఎవరైతే రక్షణ పొంది, ఎవరైతే మరి మారు మనసును పొంది క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనలో కొనసాగుతారో జీవ గ్రంథములో వారి పేరు రాయబడుతుంది. మన అందరి పేర్లు కూడా జీవ గ్రంథములో రాయబడ్డాయి. పరిశుద్ధ గ్రంథములో, ఈ ప్రకటన గ్రంథంలో ప్రాముఖ్యంగా జీవ గ్రంథం, జీవ గ్రంథం అనేటువంటి మాటలు తరచుగా మనకు కనబడుతూ ఉంటాయి. మరి ఈ జీవ గ్రంథంలో రాయబడినటువంటి వారి యొక్క పేర్లు మరణ గ్రంథంలో రాయబడవు. మరణ గ్రంథములో రాయబడినటువంటి వారి పేర్లు అంటే నామకార్థంగా ఉండి దేవునిని వ్యతిరేకిస్తూ ఉన్నటువంటి వారి యొక్క పేర్లు జీవగ్రంథములో ఉండనే ఉండవు. అయితే జీవగ్రంథములో మా పేరు ఉందండి అని అపోహతో కొందరు వెళుతూ ఉంటారు. నీవు సరైన క్రియలు చేయకుండా దేవుని వేదన పరుస్తూ బాధపరుస్తూ ఉంటే దేవుడు తన గ్రంథములో ఎలాగున మరి రాస్తాడు నీ పేరు? భూమి మీద ఉన్నటువంటి సేవకులు రాయొచ్చు, నీవిచ్చిన కానుకను బట్టో, లేకపోతే నీవు చేసినటువంటి పరిచర్యను బట్టో, ఆదుకున్న విధానాన్ని బట్టో, నీ మంచితనాన్ని బట్టో భూమి మీద సేవకులు రాయొచ్చేమో ఏవేవో విలువైనటువంటి మరి పుస్తకాలలో, గ్రంథాలలో నీ పేర్లు. కానీ దేవుని యొక్క జీవ గ్రంథంలో రాయబడటానికి ఒక్క పరిశుద్ధత మాత్రమే కారణమవుతుంది. పరిశుద్ధంగా మనం బ్రతికితే జీవగ్రంథంలో మన పేరు రాయబడుతుందట. మళ్ళీ అంటున్నాడు కదా, ఆ యొక్క గ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడు తుడుపు పెట్టక. అంటే కొన్నిసార్లు తుడుపు పెట్టబడే అవకాశాలు కూడా ఉన్నాయి. దేవుని సన్నిధిలో రక్షణ పొందేశాము, నా పేరు జీవగ్రంథంలో ఉంది, ఇంకా అది ఎవరు తుడవలేరు అనడానికి లేదు.
ఆ పేరును లిఖించడం దేవుని స్వాధీనంలో ఉంది, తీసివేయటం కూడా దేవుని స్వాధీనంలో ఉంది. ఒకవేళ ఆ పేరు గనక జీవ గ్రంథములో నుండి తుడుపు పెట్టబడితే నీ పేరు ఎక్కడ ఎక్కించబడుతుందో తెలుసా? మరణ గ్రంథములో ఎక్కించబడుతుంది. అందులో ఉన్న వారందరూ కూడా పాతాళానికి దిగిపోతారు, సాతానుతో నరకానికి దిగిపోతారు, యుగ యుగాలు కూడా కాల్చబడతారు. వారి వారిలో ఎప్పుడూ శాంతి సమాధానం ఉండదు. ఎప్పుడు కూడా అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదట. ఎప్పుడు కేకలు అరుపులు, వారి యొక్క ఆత్మలు యుగ యుగాలు కాలతాయి. అంత మరి శ్రమను మనము అనుభవించటం దేవునికి ఇష్టమా? కాదు. కాదు గనుకనే మనలను జాగ్రత్త జాగ్రత్త, మీరు జాగ్రత్తగా ఉండండి, చావనయున్న మిగిలినటువంటి మంచి క్రియలను మరలా బలపరచండి, మీరు దేవునిలో స్థిరపడండి అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. సంఘములతో ఆత్మ చెప్పు చున్న మాట చెవిగలవాడు వినుగాక. అంటే ఏ చెవి అంటే ఆత్మ సంబంధమైనటువంటి చెవులు కలిగినటువంటి వారు దేవుని మాటలను వింటారు. మనము కూడా ఆత్మ సంబంధమైన చెవులను కలిగిన వారమైతే నిశ్చయముగా దేవుని మాటలను మనము వింటాము, ఆ మాటలను మన హృదయంలో చేర్చుకుంటాము. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. జాగ్రత్త, దేవుడు రాబోతున్నాడు, నిశ్చయముగా వస్తాడు. ఎవరు కాదన్నా, ఎవరు అవునన్నా, ఎవరు హేళన చేస్తున్నా, ఎవరు నవ్వుతున్నా క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించిన మనము ఒక గొప్ప నిరీక్షణను కలిగి ఉండాలి. మంచి క్రియలను చేయాలి, ప్రభు కొరకు బ్రతకాలి. అప్పుడే నిత్యరాజ్యములో దేవునితో కలిసి మనము సంచరించగలుగుతాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మరి ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకున్నట్లయితే. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ యొక్క ప్రభా నాయన, అయా ఉదయకాల సమయంలో నీ మాటలను మాకు జ్ఞాపకం చేసావు. సార్దీస్లో ఉన్నటువంటి సంఘానికి రాస్తూ మాతో కూడా మీరు మాట్లాడారు నాయన. ఆనాడు సార్దీస్లో ఉన్న సంఘము మాత్రమే కాదయ్యా, ఈనాడు జీవిస్తున్న మేమందరము కూడా ఈ లోపాన్ని కలిగి ఉన్నాము. దేవా, మంచి క్రియలను ప్రారంభిస్తున్నాం, కానీ దాన్ని కొనసాగి కొనసాగించలేకపోతున్నాం, సంపూర్ణంగా మేము మార్చబడలేకపోతున్నాం. ప్రభా, ఏ మనుషుడు తనను తాను సంపూర్ణునిగా తీర్చుకొనలేడు. కేవలం నీ సహాయము ఉంటేనే మేము సంపూర్ణులుగా మార్చబడతాం ప్రభా. నీ సహాయం మాకు కావాలి ప్రభా, నీ కృప మాకు కావాలి నాయన. నువ్వు మాకు తోడుగా ఉండు నాయన. నీతో కలిసి నాయన అయా నిత్యరాజ్యములో నాయన తెల్లని వస్త్రాలను ధరించుకొని నాయన సంచరించి ఆ గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి. మాలో ఉన్న లోపములను సవరించండి దేవా నాయన. మా యొక్క నాయన వస్త్రాలను నాయన అపవిత్రపరచుకొనకుండా తండ్రి నాయన మేము పరిశుద్ధులుగా పవిత్రులుగా బ్రతకటానికి మీరు మాకు జ్ఞానాన్ని ఇవ్వండి.
అయా జీవ గ్రంథములో మీరు మా పేరును రాసి ఉంచారనే ఒక నిరీక్షణతో మేము బ్రతుకుతున్నాం. ఇంకా అనేకులు మా బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, ఇంకా అనేకులు నిన్నెరుగని ప్రజలు ఉన్నారు ప్రభా. వారు కూడా రక్షణ పొంది ఆ జీవ గ్రంథములో వారి పేరు రాయబడుటకు మీరు కృప చూపించండి నాయన. ఈ యొక్క మాటలను ఆసక్తిగా ఆలకించిన ప్రతి బిడ్డలను కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ పరిచర్యను కూడా నానాటికి విస్తరింపులోనికి తీసుకుని వచ్చి అయా నా తండ్రి నాయన, అయా మీరు మాకు సహాయకుడిగా తోడుగా ఉండి నీ రాకడలో ఎత్తబడే గుంపులో మేమందరం ఉండటానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగు.
బ్రతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.